పెనమలూరు గ్రామంలో చెరుకుమిల్లి వసంత అనే వృద్ధురాలు పెనమలూరు పేరంటాలమ్మ చెరువు కట్ట వద్ద పంతొమ్మిది వందల డెబ్బై ఐదు నుంచి నివాసం ఉంటున్నారు. కరెంటు బిల్లు, ఇంటి పన్ను రసీదులు ఉన్నాయని, మధ్యలో కొంతకాలం ఈ ఊరు వదిలి వేరే ప్రాంతానికి వెళ్లిపోయామని, తిరిగి వచ్చేసరికి మా స్థలాన్ని వేరే వారు ఆక్రమించుకుని ఉన్నారని, ఇదేమిటని ప్రశ్నిస్తే నన్ను దుర్భాషలాడుతూ నిలువు నీడ లేకుండా నన్ను బయటికి తోసివేశారని, కొద్ది రోజుల క్రితం కలెక్టర్ దృష్టికి కూడా తీసుకువెళ్లానని, నా సమస్యకు ప్రభుత్వ అధికారులు గాని ప్రజా ప్రతినిధులు గాని నా మొర ఆలకించిన నాదుడు లేడని వృద్ధురాలు కన్నీరు మున్నీరు అవుతుంది. ఆ వృద్ధురాలు మీడియా ముందు తన బాధను వెళ్లబోసుకుంది.
నానా ఈ ఈ ఈ పేరంటాలమ్మ చెరువు కట్ట మీద పంతొమ్మిది వందల డెబ్బై ఐదు నుంచి మేము ఇల్లేసుకొని ఉన్నాం, రూపాయి పావలా కట్టాం. మా అమ్మగారు పంతొమ్మిది వందల ఎనభై డెబ్బై ఎనిమిది నా పెళ్లి మార్చిలో అయ్యింది. మేము పంతొమ్మిది వందల ఎనభై ఐదులో వచ్చి ఇక్కడ ఇల్లు వేసుకున్నాం. మేము ఎనభై ఐదులో ఇల్లు వేసుకున్నాక మా అక్కను తీసుకొచ్చాను, రెండో అక్కని. ఆమె బతుకు చెడిపోయిందని తీసుకొచ్చాను. ఆమె నన్ను కొట్టి చేసి చాలా చేసింది. అప్పుడున్న ఎస్పీ నాయక్ గారు, ఎక్కడున్నా మీకు చేతులెత్తి దండం పెడుతున్నా, మా పిల్లల్ని నన్ను ప్రాణాలు దక్కిచ్చారు. ఇవాళ నా ప్రాణాలు నేను పోసుకుని వచ్చి నా స్థలంలో నేను నుంచున్నాను. వాళ్ళు ఎవరు కూడా పారిపోయింది, ఆడనేసుకెళ్ళింది ఈడనేసుకెళ్ళింది అంటున్నారు. అప్పుడున్న ఎస్పీ, అప్పుడు ఉన్న కంకిపాడు పోలీస్ స్టేషన్ రవి గారు చిత్తూరు జిల్లా నుంచి వచ్చారు. అమ్మ ఊళ్ళోకి వెళ్ళండి, ఈ పిల్లల్ని పెట్టుకొని వీళ్ళు చాలా దుర్మార్గంగా ఉన్నారని చెప్పారు. అప్పుడు మేము ఊళ్ళోకి వెళ్ళాల పటోటి వెళ్ళిపోయాము. అక్కడి నుంచి ఆయన మద్రాస్ రేస్ కోర్సులో పనిచేస్తుంటే అక్కడికి వెళ్ళిపోయాం. మేము అక్కడే ఉన్నాం. నా బిడ్డల్ని నేను కనపడనీయకుండా చేశా. నా ఆరో నా మూడో కొడుక్కి ఆరో సంవత్సరం ఆ రోజున చిన్న చిన్న పిల్లల్ని వేసుకుని వెళ్ళిపోయాం. ఆ ఫోటోలు కూడా కొద్ది రోజుల్లో నేను మళ్ళీ మీడియాకి ఇస్తాను. ఇవన్నీ చేసి నన్ను ఎంత కష్టాలు పెట్టారో, ఇక్కడ కొట్టారు, చేశారు, అన్నీ చేశారు. అవన్నీ నా పిల్లల్ని పెద్దగా చేసుకున్నాను. ఒక ఆల్బమ్ డిజైనర్లు అయ్యారు, ఇక్కడ తెచ్చుకున్నాను. మాకు రూపాయి అంటూ ఏమీ లేదు, ఈ స్థలం తప్ప. వచ్చాము, శిథిలం అయిపోయింది, ఇల్లు వేసుకుందామని అక్కడ ఉందమ్మా బిల్లు తెచ్చుకున్నా, రేకులు వేసుకున్నా. అందరూ కొట్టారు, ఈడ్చారు, ఎంత చేయాలో అంత చేశారు. ఆఖరికి తాతినేని పద్మావతి నన్ను జాకెట్లు చించిచ్చి కిలారు సత్యనారాయణ కిలారాళ్ళు వాళ్ళ భర్తని అందరినీ తీసుకుపోయి పోలీస్ స్టేషన్లో ఆ అమ్మాయి కూడా జాకెట్ చించిచ్చి తీసుకొచ్చింది. నేను ఎవరిని ఒంటి మీద చెయ్యలేదు.